ఇది మనం మెట్రో స్టేషన్ యూసుఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఇది. ఇక్కడ చిన్నపిల్లల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు కోచింగ్ ఇస్తున్నారు. చాలా తక్కువ ఫీజులో అన్ని రకాల గేమ్స్ ఆడిస్తున్నారు. కరాటే, వాలీబాల్, ఫుట్బాల్, జిమ్నాస్టిక్, బాక్సింగ్ అన్ని విధాలుగా కోచింగ్ ఇస్తున్నారు. జిహెచ్ఎంసి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా తక్కువ ఫీజులో డ్రెస్ కూడా వాళ్ళే ఇస్తారు. మంచిగా యూజ్ చేసుకోండి. బాగుంది ఇక్కడ స్టేడియం చూస్తున్నారు కదా, పెద్ద స్టేడియం. ఇండోర్ గేమ్స్ ఉంటున్నాయండి, చాలా వరకు ఉన్నాయి ఇండోర్ గేమ్స్ అన్నీ పిల్లలకు బాగా ఉపయోగపడతాయి. జాయిన్ చేసి నేర్చుకోవచ్చు మంచిగా. బాగుంది స్టేడియం, చాలా పెద్దది. ఇండోర్ గేమ్స్ నేను ఏదేదానికి ఏది ఎంత ఫీజు ఉందో అది కూడా పెడతాను మీకు. ఇప్పుడు ఎవరు లేరు ఇంకా. ఈవినింగ్ సిక్స్ అయితే చాలా బనా బాగా జనాలు వస్తారు, అప్పుడు క్రౌడ్ బాగుంటుంది. యూసుఫ్గూడ మెట్రో ట్రైన్ స్టేషన్ దగ్గర ఉన్న మన యూసుఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో అన్ని గేమ్స్ కోచింగ్ ఇస్తున్నారండి. అందరూ యూజ్ చేసుకోండి, పిల్లలకి బాగా మంచి కోచింగ్ ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ వాలీబాల్, shuttle cock,
See, that the in the marketing also strategy marketing they will be in the A C room and they will give the some solution, but it will not work in the practical.
కుస్తీ కూడా ఉంది. Basket ball అన్ని విధాల కోచింగ్ ఇస్తున్నారు. జిహెచ్ఎంసి వాళ్ళు అతి తక్కువ ధరలో ప్రొవైడ్ చేస్తున్నారు. పిల్లలకి యాక్టివిటీస్ బాగా పనికొస్తాయి.
Right.
చాలా బాగుంది. సరౌండింగ్ వాళ్ళందరూ యూజ్ చేసుకోవచ్చు. మన పిల్లలకి హాలిడేస్కి,
Just mainly to
ఎండాకాలం సెలవులకి మంచి ఇలాగా ఈ విధంగా కోచింగ్ చెప్పడానికి జిహెచ్ఎంసి వాళ్ళు మంచి అవకాశం ఇచ్చారు మనకి. మంత్లీ చాలా తక్కువ ఫీజు తోటి మంచి ట్రైనింగ్స్ ఇస్తున్నారు ఇక్కడ. యూసఫ్గూడ స్టేడియం, హైదరాబాద్ అండి. జిహెచ్ఎంసి వాళ్ళు చాలా తక్కువ ఖర్చుతోటి పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నారు. అందరూ కూడా యూజ్ చేసుకోండి. బాగుంది ఇక్కడ. ఫుట్బాలు, కరాటే, వాలీబాలు, అన్ని విధాల జిమ్నాస్టిక్, అన్ని విధాల కోచింగ్లు ఇస్తున్నారు.
Maximum
చాలా తక్కువ రేట్స్ ఉంటాయి. రేట్స్ కూడా మీకు వేస్తాను, చూడండి ఒకసారి.
Just I am looking for I want to know. Uh, or, or you want to purchase with our money. Just I want to have a clarity on that.